మనం దగ్గర ఉండి ఇక్కడే సింబల్ చూడాలి అలాంటిది కాకుండా కూడా ఇలా మార్క్ చూసుకొని ఓపెన్ చేసి సిమ్ చేయొచ్చు.
ఓకే. తెలుసుకోవచ్చు.
లేదు అంటే దీనికి ఒక ఆడియో థమ్ కూడా ఉంది మేడం. సో చాలా ఫాస్ట్గా మనకి టైం సేవ్ అవ్వడం కోసం అని చెప్పేసి ఆడియో థమ్ కూడా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
ఇక్కడ నుంచి చూడాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ ఫ్రైయింగ్ విండో ఉంది కదా సింబల్, ఇది కూడా ఫ్రైయింగ్ విండోది వచ్చేసింది.
అయిందా లేదా అనేది తెలుస్తుంది మనకు. హ్మ్. వావ్!
జస్ట్ ఇది ఇలా ప్రెస్ చేసేసి మనం ఇలా పెట్టుకోండి.
హ్మ్.
ఓకే, సో అది మార్క్ తెలిసిపోతుంది.
సో, మనకు తెలిసిపోతుంది.
మనం ఇక్కడ చూడాలి అన్న టెన్షన్ అవసరం లేదు. ఈ లోపల మనం వెజిటబుల్స్ అన్ని చాపింగ్ చేయొచ్చు, ఇంకా వేరే ఫోన్ అటెంప్ట్ చేసుకోవచ్చు. అంటే టైం ఎలా సేవ్ అవుతుంది, గ్యాస్ ఎలా సేవ్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ప్రాక్టికల్గా మీకు చూపిస్తాం మేడం.
ఓకే. Sure ma'am.
So ఈ లోపల నేను ఇంకో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం. ఇది వచ్చేసి మల్టీ కుకింగ్ సిస్టమ్ అండి.
మల్టీ కుకింగ్ అంటే ఏమేమి చేసుకోవచ్చు మ్యామ్?
మల్టీ కుకింగ్ సిస్టమ్ అంటే దాదాపు 2000 ఆఫ్ వెరైటీస్ మనం కుకింగ్ చేయొచ్చు.
2000 అంటే ఇంకా వెజ్, నాన్ వెజ్ ఏదైనా సరే అన్నీ కుక్ చేసుకోవచ్చు.
Yes madam. Steaming, roasting, grill, boiling, baking, deep fry ఇలా అన్నీ కూడా కంప్లీట్గా చేసుకోవచ్చు అండి.
హ్మ్.
పిండి వంటలు.
హ్మ్.
సో మరి ఆయిల్ లేకుండా పిండి వంటలు ఎలా అవుతుంది?
అలా
సో ఇక్కడ కూడా ఆయిల్ తోటే అవుతుంది మేడం అది మాత్రం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎక్కువ ఆయిల్ కన్జ్యూమ్ అవుతుంది మనకి.
తక్కువ ఆయిల్ కన్జ్యూమ్ అవుతుంది. హ్మ్.
అలాగే మనం ఇప్పుడు ఆయిల్ ఫుడ్ని చాలామంది అవాయిడ్ చేస్తుంటారు.
అవును.
బట్ AMCలో మీరు వీక్లీ ట్వైస్ తిన్నా కూడా ప్రాబ్లం లేదు మేడం.
ఖచ్చితంగా. వావ్!
ఇంకొకటి ఏంటంటే మేడం, చాలామంది ఫుడ్ చాలా ఇష్టం అండి, కానీ పాపం దాన్ని అవాయిడ్ చేయలేరు.
అవును.
డాక్టర్స్ చెప్తారు సాల్ట్ తగ్గించండి, షుగర్ తగ్గించండి అన్నీ చెప్తారు.
అవును.
బట్ ఒక రోజు రెండు రోజులు మనం చేస్తామండి, ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం ఏదైతే అయింది అని చెప్పేసి.
మన వల్ల అవ్వదు. ఓకే.
కంప్లీట్గా ఆయిల్ ఎవరైతే టచ్ చేయొద్దని కొంతమంది కంప్లైంట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా స్టీమ్ ఐటమ్ చేసుకోవచ్చు. డోక్లా, మోమోస్, పత్రాని మచ్చి ఇలాగ మనం కంప్లీట్ ఆవిరి ఫుడ్ కూడా మనం తీసుకునే అవకాశం ఉంది మేడం.
ఓకే. హ్మ్. ఓకే.
ఓ ఎగ్జాక్ట్లీ అయిపోయింది మేడం.
అయిపోయింది.
చూడండి, సిమ్ అని చెప్పేసి మనకి ఇక్కడ మైనస్ మార్క్ చూపిస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం సిమ్ చేయాల్సిన టైం వచ్చేసింది.
అవును. సిమ్‌లో. హ్మ్.